ఇక మరొక అంశం మనం క్లియర్గా చూడొచ్చు. తగ్గేదేలే పోతే పోని అంటూ కూడా మనం ఇక్కడ చాలా క్లియర్గా జీవన్ రెడ్డి ఇష్యూ ఒక పక్క, ఇంకో పక్క రేవంత్ రెడ్డి పార్లమెంటుకు వెళ్ళి మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో భేటీ కావటం. సో దీనికి ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హెడ్డింగ్ మనం చూసినట్లయితే ఏదైతే జీవన్ రెడ్డి అలక, మనస్తాపం ఇవన్నీ చాలా ప్రధానంగా హైలైట్ చేసిన ఆయన అసలు తాడో పేడో తేల్చుకుంటాను, నన్ను నా నియోజకవర్గంలో కానివ్వండి నాకు అసలు ప్రాధాన్యం ఇవ్వకుండా నా ప్రత్యర్థుల్ని ఈ రకంగా తీసుకురావటం ఏంటి, ఈ రకంగా పార్టీలోకి తీసుకురావటం ఏంటని చెప్పేసి ప్రధానంగా ఎమ్మెల్యే సంజయ్, ఆయన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని చేర్చుకోవటం కానివ్వండి, అదేవిధంగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని చేర్చుకోవటం కానివ్వండి, వీటన్నిటి మీద కొంత మనస్తాపం అయితే జీవన్ రెడ్డి మనస్తాపం చెందారు. దానికి సంబంధించి పట్టు వేడట్లేదు, సీనియర్ల గౌరవం ఇవ్వట్లేదు, మా ప్రమేయం లేకుండానే మమ్మల్ని సంప్రదించకుండానే మీరు ఎలా ఈ రకంగా చర్యలు తీసుకుంటారు, ఈ రకంగా ప్రత్యర్థి పార్టీ వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తారు, ఫిరాయిస్తారని చెప్పేసి అయితే ఆయన కొంత అలక పూనారు. మరి దానికి రెండు రకాలైనటువంటి భాషను చెప్తూ ఒక పక్క రేవంత్ రెడ్డి పోతే పోయినండి, ఒకళ్ళు పోతే ఏమన్నా మనకి కొంప మునుగుతుందా, జీవన్ రెడ్డి పోతే ఏమన్నా ప్రభుత్వం కూలిపోతుందా అనేటటువంటి ధిక్కారం ధోరణితో ఉన్నట్టుగా అయితే ఒక అంశాన్ని, జీవన్ రెడ్డి పట్టు వేడట్లేదు, నేను పార్టీలోంచి వెళ్ళిపోతా, ఇదేం పద్ధతి, సీనియర్లకు గౌరవం ఇవ్వట్లేదు, నా ప్రమేయం లేకుండా నన్ను సంప్రదించకుండా ఈ రకంగా ఎలా నేను పదవికి రాజీనామా చేస్తా, పార్టీ నుంచి దూరం అవుతా అని చెప్పేసి ఆయన కూడా కొంత మొండి పట్టుతో ఉన్నాడు సీనియర్ నేత కాబట్టి. సో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానివ్వండి, శ్రీధర్ బాబు కానివ్వండి, బుజ్జగించే ప్రయత్నం చేసినా సరే ఏ బుజ్జగింపులకి లొంగట్లేదు. ఇది కాంగ్రెస్ పార్టీలో కొంత సంక్షోభానికి దారితీసే అవకాశం ఉంది అనే విధంగా అయితే ఈ యొక్క కథనం అయితే మనకు కనిపిస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే అటు రేవంత్ రెడ్డి వైఖరి, ఇటు జీవన్ రెడ్డి పట్టు వేడకపోవటం, ఇవన్నిటినీ ఒక విశ్లేషణాత్మక కథనం రూపంలో ఇచ్చింది. సో ఇది కొంత కాకరేపేటిన అంశం కాంగ్రెస్ పార్టీలో అనేది అయితే మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మెయిన్ అంశం. ఇక రాళ్లతో ఎవరిని కొట్టాలి, అప్పుడు నీతులు ఇప్పుడు నీతిమాలిన పనుల, ఫిరాయింపులతో రాజ్యాంగ స్ఫూర్తిని చంపేశారు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఘాటు విమర్శ అంటూ కూడా హైలైట్. సో ఫిరాయింపుల మీద టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. అయితే మీకు నైతికత ఉందా? మీరు 10 ఏళ్ళు చేసిందేంటి? ఫిరాయించిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి కూర్చోబెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ శాసనసభాపక్షాన్ని ఖాళీ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్షాన్ని రెండుసార్లు ఖాళీ చేసింది ఎవరు? పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఫిరాయింపును ప్రోత్సహించింది ఎవరు? పెద్ద ఎత్తున ఎమ్మెల్యేల మార్పులు చేర్పులకు పెద్ద ఎత్తున అసలు రాజీనామా చేసి వెళ్ళాలనేటువంటి కనీస జ్ఞానాన్ని కూడా తొంగలో తొక్కి ఫిరాయింపులకు ఆది పురుషుడు, ఆది దైవం ఎవరు అని చెప్పేసి అయితే ఇటు కాంగ్రెస్ కూడా అంతే పెద్ద ఎత్తున అయితే కౌంటర్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. సో మనం చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సిన అంశం, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఎస్ వాళ్ళు వస్తున్నారు మమ్మల్ని చూసి, మా అభివృద్ధిని చూసి వస్తున్నప్పుడు మేము ఎందుకు చేర్చుకోం, ఎందుకు కాదంటామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి వాళ్ళే ఈరోజు ఫిరాయింపుల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తారు, రాజ్యాంగ స్ఫూర్తి అది, రాళ్లతో ఇప్పుడు ఎవరిని కొట్టాలికి రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. సో రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా మారుతాయి మనం ఇప్పుడు క్లియర్గా చూడొచ్చు. ఇక తడి బట్టలతో కౌశిక్ రెడ్డి ప్రమాణం అంటూ కూడా మరొక వార్తను ఇక్కడ చూడొచ్చు. నా నిజాయితీ నిరూపించుకున్న ఇది ఫ్లై యాష్ సంబంధించి పొన్నం ప్రభాకర్ చేసినటువంటి కామెంట్లకి ఆయన ఇక్కడ ప్రమాణం చేసి నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి తప్పుడు పనులు చేయలేదు, నాకు ఏ కుంభకోణాలతో సంబంధం లేదని చెప్పేసి ఆయన తడి బట్టలతో ప్రమాణం చేసినటువంటి అంశాన్ని ఇక్కడ హైలైట్ చేసింది. అదొక అంశం.